పండు ఇచ్చి అందరూ ఒక చెట్టు నీడన కూర్చొని ఉన్నప్పుడు ఈ శుకశౌనక మహామునులు సూత మహాముని అడిగారట, స్వామి, భగవంతునికి సంబంధించినటువంటి పూజ కానీ వ్రతాన్ని కానీ ఒకదాన్ని మాకు చెప్పండి. ఎందుకంటే మనుషులు చాలా కష్టాలు పడుతూ ఉన్నారు. వాళ్ళ కష్టాలు పోవడానికి ఆ వ్రతం, ఆ పూజను వాళ్ళు చేసుకోవడానికి ఏదైనా ఒక దాని గురించి చెప్పండి అని అన్నారట. అనగానే ఆ సూత మహాముని ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఒకసారి నారద మహాముని భూలోకం నుంచి చక్కగా వైకుంఠానికి వెళ్ళాడట. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు పాల సముద్రం మీద ఆదిశేషుని పడగల మీద లక్ష్మీ అమ్మవారి సమేతుడై కూర్చుని ఉన్నాడట. ఆయనను చూడగానే ఈయన నమస్కారం చేసుకున్నాడు. నమస్కారం చేసుకోగానే అప్పుడు ఆ భగవంతుడు నారదుని అడిగాడు, ఏమిటి నారదా, నువ్వెందుకోసం వచ్చావు, నీకేం కావాలి అంటే, స్వామి, నేను ఇప్పుడే భూలోకం నుంచి వస్తూ ఉన్నాను. భూలోకవాసుల కష్టాలు అంటే మనుషుల కష్టాలు చూసి నాకు చాలా బాధ కలిగింది. వాళ్ళ కష్టాలు పోవడానికి, వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండటానికి ఒక పూజను చెప్పండి అని అడిగాడట. అప్పుడు ఆ దేవుడు చెప్పాడట, నాయన, నేను కలియుగంలో అనేక రూపాలతో పాటుగా సత్యనారాయణ స్వామి రూపంలో కూడా ఉంటాను. నా యొక్క పూజను, వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేసుకుంటారో వారికి తప్పకుండా శుభం జరుగుతుంది అని చెప్పాడట. అప్పుడు చెప్పగానే నారదుడు అడిగాడు, స్వామి, ఈ వ్రతం ఏ విధంగా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలో చెప్పండి అనగానే ఆ భగవంతుడు చెప్పాడు, నాయన, ఈ యొక్క వ్రతాన్ని ఏ శుభమాసంలో అయినా, ఏ మంచి నెలలో అయినా చేసుకోవచ్చు. ఒక మంచి రోజు చూసుకొని ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని చేసుకోవాలనుకున్న వాళ్ళు ఉదయమే లేచి స్నానం చేసి స్వామి వారికి దండం పెట్టుకోవాలి. స్వామి, ఈ రోజు నీ వ్రతం చేయాలని అనుకుంటున్నాము, ఎటువంటి ఆటంకం లేకుండా వ్రతం పూర్తి కావాలని దండం పెట్టుకొని ఉపవాసం ఉండి ఈ వ్రతాన్ని చేసుకోవాలి. ఈ వ్రతం చేసే చోట చక్కగా అలికి ముగ్గులు వేసి, పీటను వేసి, పైన బట్టను పరిచి, బియ్యం పోసి, మధ్యలో కలశం పెట్టుకోవాలి. కలశం పెట్టుకున్న తర్వాత ఈ మనం చుట్టూ పూజ చేసిన గణపతి, గౌరీ, నవగ్రహాలు వీళ్ళందరినీ పరివార దేవతలు అంటే స్వామివారి చుట్టూ ఉంటారట ఎప్పటికీ. ముందుగా వాళ్ళకు పూజ చేసిన తర్వాతే ఈ సత్యనారాయణ స్వామి పూజ చేసుకోవాలి. సత్యనారాయణ స్వామి విగ్రహం కానీ పటం కానీ ఉన్నట్లయితే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఈ ఐదింటితో అభిషేకం చేసుకోవాలి. ఆ తర్వాత ఏం చెయ్యాలి? చక్కగా మళ్ళీ నీళ్ళతో కడిగి స్వామివారి గంధము కుంకుమ అలంకరించి ఆ తర్వాత మంచి వాసన వచ్చేటువంటి పూలతో స్వామివారికి అర్చన చేసుకోవాలి. ఆ అర్చన అయిన తర్వాత ధూపము దీపము సమర్పించాలి. ఇవంతా అయిన తర్వాత అప్పుడు స్వామివారికి నైవేద్యం పెట్టాలి. ఏం పెట్టాలట అంటే గోధుమ నూక, గోధుమ దంచగా వచ్చినటువంటి పొట్టుతో స్వామివారికి తీపి పదార్థం చేయాలి, అంటే స్వీట్ చేయాలి. చేసి స్వామివారికి నైవేద్యం పెట్టాలి. నైవేద్యం అయిన తర్వాత మంగళహారతి చేయించాలి. ఇది అంతా అయిన తర్వాత కర్తలు అంటే ఎవరైతే పూజలు కూర్చున్నారో వాళ్ళు స్వామివారికి నమస్కారం చేసుకొని తీర్థప్రసాదం తీసుకొని ఉపవాస దీక్షను వదిలిపెట్టుకోవాలి. అయితే ఈ వ్రతానికి చుట్టుపక్కల వాళ్ళను, బంధుమిత్రులను పిలుచుకొని వాళ్ళకు కూడా తీర్థ ప్రసాదములు ఇచ్చి వీలైతే భోజనాలు పెట్టి వాళ్ళ ఆశీర్వచనం కూడా తీసుకున్నట్లయితే అంతా శుభమే జరుగుతుందని స్వయంగా భగవంతుడు నారద మహామునికి చెప్పాడు. నారద మహాముని సూత మహాముని చెప్పాడు. సూత మహాముని ఈ లోకానికి అంతా సూత మహాముని ద్వారా ఈ వ్రతం పరిచయమైంది. ఇది శ్రీ స్కాంద పురాణే రేవాఖండే శ్రీ సత్యనారాయణ వ్రత కల్పే ప్రథమోధ్యాయ సంపూర్ణ. శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామికి. బ్రాహ్మణ ఆయన ఉండేవాడట. ఆయన పాపం తినడానికి తిండి లేని పరిస్థితుల్లో ఇంటింటికి తిరిగి భిక్షమెత్తుకొని అత్యంత దుర్భరమైనటువంటి పేదరికాన్ని అనుభవిస్తా, అంటే దరిద్రం పట్టుకుందన్నమాట ఆయన. అట్లాంటి పరిస్థితులలో ఆయనకు జీవితం మీద బాగా విసుగొచ్చి ఒక రోజున దేవుడికి దండం పెట్టుకున్నాడు. స్వామి, నా దరిద్రం పోయే మార్గం చెప్పండి, నాకు మంచి రోజు వచ్చే మార్గం చెప్పండి అని దేవునికి మొక్కుకుంటే ఆ భగవంతుడు ఇంకొక బ్రాహ్మణుని వేషంలో ఆయన దగ్గరకు వచ్చాడట. వచ్చి, నాయన, నీవు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నట్లయితే నీకు శుభం జరుగుతుంది అని చెప్పాడట. చెప్పగానే బ్రాహ్మణుడు అన్నాడు, స్వామి, ఆ వ్రతం ఏ విధంగా చేసుకోవాలో చెప్పండి అంటే ఆ భగవంతుడు చెప్పాడట, నాయన, ఈ వ్రతాన్ని ఈ విధంగా చేసుకోవాలి అంటే అప్పుడు ఈ బ్రాహ్మణుడు అన్నాడు, అయ్యా, నాకు తినడానికే తిండి లేదు కదా, మరి నేను వ్రతం ఏ విధంగా చేసుకుంటాను అన్నాడు. అంటే ఆ భగవంతుడు అన్నాడు, నాయన, నువ్వు ముందు చేస్తానని మొక్కుకో, డబ్బు తప్పకుండా నీకు అందుతుంది అనగానే సరే అనుకున్నాడు. ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి భార్యాపిల్లలతో చెప్పగానే వాళ్ళు కూడా చేద్దాము అని అనుకున్నారు. తెల్లవారి బ్రాహ్మణుడు లేచి స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకున్నాడు. రోజు కన్నా కూడా ఆ రోజు ఎక్కువ ధనాన్ని ఇచ్చారట. ఇయ్యగానే అది చూసి సంతోషించిన ఆ బ్రాహ్మణుడు దగ్గరలో ఉన్నటువంటి ఒక అంగడికి వెళ్ళి స్వామివారి వ్రతానికైన వస్తువుల్ని కొనుక్కొని ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళే సమయానికి మధ్యాహ్నమైంది. అందరూ ఉపవాసంతోనే ఉన్నారు. ఈయన కూడా ఉపవాసంతోనే ఉన్నాడు. మళ్ళీ ఈయన స్నానం చేశాడు. స్నానం చేసి శుభ్రమైనటువంటి వస్త్రాలు కట్టుకొని చాలా